మా దగ్గర గృహప్రవేశం కానీ, హోమం కానీ, వ్రతం కానీ, భూమి పూజ కానీ, అన్ని పూజలకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్ తక్కువ ధరలోనే దొరుకు దొరుకుతాయండి.
సో ఎవ్రీ varalakshmi vratham మీరు ఫేస్ తీసుకుని డెకరేట్ చేసుకుని మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ రీయూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఈ బాక్స్ ఉంటే ఇలా స్టోన్స్ అవి ఊడిపోవు కాబట్టి ఇలా బాక్స్ ప్యాకింగ్తో నీట్గా ఇస్తున్నారనమాట. సో మీకు ఇలా చిట్టు గాజులు స్పెషల్గా గ్రీన్లో కావాలనుకుంటే గ్రీన్లో వన్ నాట్ ఎయిట్ ఉంటుందండి. అభిషేకం నుంచి అలాగే పెళ్ళిళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి బ్రాస్ వచ్చేసరికి. సో ఇలా ఫ్లవర్ హ్యాంగింగ్స్ కావాలి డెకరేషన్ కోసం అనుకుంటే వేటి కోసమైనా సరే ఈ ఫ్లవర్ హ్యాంగింగ్స్ తీసుకోవచ్చండి. హోమగుండాలు కానివ్వండి, అలాగే మందిరాలు, పెళ్లి పీటలు, రోకళ్ళు, తిరగళ్ళు ఇవన్నీ కూడా రెంట్కి ఇస్తారనమాట. అండ్ మీకు ఇలాగ బ్రాస్లో బెల్ కావాలని అనుకుంటే బెల్ కూడా దొరుకుతుందండి, చూడొచ్చు. ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటాయండి, హోల్సేల్ కాబట్టి పూజకి కావాల్సిన సామాను అంతా కూడా దొరుకుతుంది అనమాట. Hi hello yes, welcome back to our channel. ఈ వీడియోలో నేను వచ్చేసాను హైదరాబాద్ మియాపూర్ ఈసేవా రోడ్ ఐకే భవన్ గవర్నమెంట్ స్కూల్ ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీ నాగ వెంకట coconuts అండ్ పూజా సామాగ్రికి అయితే వచ్చేసామండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. మీకు పూజలకి, వ్రతాలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి కావాల్సిన ఆల్ టైప్ pooja items దొరుకుతాయి. అండ్ రిటర్న్ గిఫ్ట్స్లో వైడ్ రేంజ్ కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషల్గా coconuts హోల్సేల్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో వీటితో పాటు సో మనకి రెంట్కి కొన్ని ఐటమ్స్ ఇస్తున్నారండి. అలాగే ఏంటంటే మీకు మందిరాలు, హోమగుండాలు, అలాగే వీటితో పాటు రోకళ్ళు, తిరగళ్ళు, అలాగే మీకు మంగళ స్నానం సెట్ ఉంటుంది కదండి, ఆ సెట్ కూడా వీళ్ళు రెంట్కి ఇస్తారనమాట. పెర్ డే ఛార్జ్ అనేది ఉంటుంది. మీకు రెంట్ వైజ్ కావాలని అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ అయితే లేదండి, డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవాలన్నమాట. లేట్ చేయకుండా వీళ్ళ దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే ప్రైస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో మనతో పాటు స్టోర్ నుంచి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఈరోజు ఏ కలెక్షన్స్ చూపించబోతున్నారు?
వరలక్ష్మికి సంబంధించిన సామాగ్రి అయినా చూపించబోతున్నానండి.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ varalakshmi vratham, అలాగే దసరా కానివ్వండి, అలాగే మీకు ఫెస్టివల్ సీజన్ అంతా కూడా వస్తుంది కదా, పెళ్ళిళ్ళకి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ దొరుకుతుంది.
అలాగే
అండ్ pooja samagri కూడా ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. ఫస్ట్ అయితే varalakshmi vratham కలెక్షన్స్ చూద్దాం. సో varalakshmi vratham కోసం ఇలాగ ప్లెయిన్ faces, అమ్మవారిని మీరు డెకరేట్ చేసుకుంటారు అని అనుకుంటే ఇలాగ ప్లెయిన్ faces కూడా దొరుకుతాయండి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
అవైలబుల్ ఉన్నాయి. five sizes వన్ సిక్స్టీ నుంచి eighty five, sixty five అలా.
so price range ఎలా ఉంటుంది సార్ ఇవి? okay, సైజుని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీకు ఇలా ప్లెయిన్లో కావాలనుకుంటే ప్లెయిన్లో, ఇలా స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజు, అండ్ మీకు ఇలాగ విత్ ఆర్చ్తో కావాలి అని అనుకుంటే ఇలా విత్ ఆర్చ్తో కూడా దొరుకుతున్నాయండి. ఇవి ప్లెయిన్ వస్తాయన్నమాట. మీకు కొంచెం స్టోన్ ఐటమ్ కావాలని అనుకుంటే ఇలా బాక్స్ ప్యాకింగ్తో ప్రీమియం క్వాలిటీలో ఇలా స్టోన్ ఐటమ్ కూడా వస్తుందన్నమాట. ఈ బాక్స్ ఎందుకంటే మనం రీయూజ్ చేసుకోవచ్చు. సో ఎవ్రీ varalakshmi vratham మీరు ఫేస్ తీసుకుని డెకరేట్ చేసుకొని మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ రీయూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఈ బాక్స్ ఉంటే ఇలా స్టోన్స్ అవి ఊడిపోవు కాబట్టి ఇలా బాక్స్ ప్యాకింగ్తో నీట్గా ఇస్తున్నారనమాట. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి, స్మాల్, మీడియం, అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా, సో మీకు ఇలా చిట్టు గాజులు స్పెషల్గా గ్రీన్లో కావాలనుకుంటే గ్రీన్లో వన్ నాట్ ఎయిట్ ఉంటుందండి. గురువింద గింజలు, తామర గింజలు, అలాగే మీకు ఇలా కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ అమ్మవారికి పూజ చేస్తారు కదా.
గురివింది గింజలు, ఒక్కొక్క కాయిన్స్ ఒక్కొక్కటి మంత్రం చదువుకుంటే చేస్తుంటారు కాబట్టి one zero eight
ఓకే, one not eight కావాలంటే వన్ నాట్ ఎయిట్ తీసుకోవచ్చు. మీకు సింగిల్ పీస్లో కావాలంటే సింగిల్ పీస్. ఇందులో కూడా బిగ్ సైజ్, ఇలా స్మాల్ సైజ్ కూడా దొరుకుతుంది అని చూడొచ్చు. మీకు ఇలాగా చిట్టి గాజులు మాల ఇలా నైన్ కలర్స్లో కావాలనుకుంటే ఇలా ఆల్ కలర్స్ కాంబినేషన్ లాగా ఇలా కూడా చేశారనమాట. ఇవి కూడా ప్యాక్ లాగా వస్తాయి, ఇలా ప్యాక్ లాగా తీసుకోవాలి. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటాయండి, హోల్సేల్ కాబట్టి. పూజకి కావాల్సిన సామాను అంతా కూడా దొరుకుతుంది అనమాట. అండ్ వీటితో పాటు varalakshmi vratham మీరు ఎవరైనా return gifts ఇవ్వాలి అని అనుకుంటే ఇలా సింపుల్ ట్రే విత్ ఇలా మీనాకారి టచ్అప్లో చూస్తున్నాము. ఇలాగా పసుపు కుంకుమ ట్రేస్ లాగా బౌల్ కాంబినేషన్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా ఇలా టూ పీస్ లాగా సింపుల్గా కావాలనుకుంటే ఇలా సింపుల్గా తీసుకోవచ్చు. అండ్ మీకు ఇలా పికాక్ మోడల్ కానివ్వండి, అలాగే మీకు కొంచెం బిగ్ సైజ్లో return gifts మీ బడ్జెట్ని బట్టి మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ పూజకి ఇలాగ వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమ ఇస్తారు కదా, ఇలా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇలా కౌ మోడల్లో డిజైన్ చేశారు పసుపు కుంకుమ ప్యాకెట్స్ అనేవి. అండ్ ఇవి కూడా మీకు పూజ చేసుకునేటప్పుడు return gifts ఇవ్వడానికి బాగుంటుంది అనమాట. సో మీకు ఇందులో ఇలాగ బాస్కెట్ మోడల్లో కావాలనుకుంటే బాస్కెట్లో కానివ్వండి, ఇలా కొంచెం డిఫరెంట్ మోడల్స్లో కావాలి, జార్స్ మోడల్ అనుకుంటే ఇలా జార్ మోడల్ కానివ్వండి, లీఫ్ విత్ ఇలాగ జార్ మోడల్లా కావాలనుకుంటే ఇలా కూడా దొరుకుతాయి అనమాట. సో ఇవి ఈచ్ పీస్ ఎలా పడతాయి sir actual prices?
five rupee నుంచి స్టార్ట్, వన్ రూపీ నుంచి స్టార్ట్, five
ఇది హోల్సేల్ కాబట్టి ఇలా ప్యాక్ లాగా తీసుకోవాలండి.
single single ten ten pieces, twenty twenty pieces.
single సింగిల్గా కావాలనుకున్నా సరే తీసుకోవచ్చు. మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయి. సో అమ్మవారి faces ఇలా మెటల్లో కావాలనుకుంటే మెటల్లో కూడా దొరుకుతాయండి విత్ జ్యువెలరీతో పాటు. సో అమ్మవారి ఫేస్ ఇలాగ స్టోన్ ప్యాటర్న్లో హెవీ లుక్లో ఆర్చ్ మోడల్లో కావాలనుకుంటే ఈ మోడల్లో కూడా దొరుకుతాయండి. విత్ జ్యువెలరీ డెకరేషన్తో పాటు అవైలబుల్గా ఉంటుంది. మీకు సింపుల్గా ప్లెయిన్లో కావాలనుకున్న heavy look with jewellery డెకరేషన్తో కావాలనుకున్నా సరే ఇలా అవైలబుల్గా ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా అన్ని చూడొచ్చు అనమాట. మీకు మెటల్లో కావాలనుకున్నా, జర్మన్ సిల్వర్లో కావాలనుకున్నా సరే అమ్మవారి faces దొరుకుతాయి. సో ఇలా ఫ్లవర్ హ్యాంగింగ్స్ కావాలి డెకరేషన్ కోసం అనుకుంటే వేటి కోసమైనా సరే ఈ ఫ్లవర్ హ్యాంగింగ్స్ తీసుకోవచ్చండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయి. మీకు స్పెషల్గా ఇలా వైట్ దండలు కావాలనుకుంటే ఇలా దండలు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మీకు ఇలా లోటస్ బేసెస్ ఫోమ్ విత్ వెల్వెట్లో కావాలని అనుకుంటే ఇలా వెల్వెట్లో కూడా దొరుకుతాయండి. ఇవి ఏంటంటే సింపుల్ స్టోన్ వర్క్ అలాగే కుందన్ వర్క్ దొరుకుతుంది. అండ్ ఇందులో కూడా మీకు sizes small size, medium size, big size, all sizes దొరుకుతాయి అనమాట.
Small,
సో ఇవి ప్రైజెస్ తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇలాగ మెటల్లో ఉర్లీ మోడల్ బౌల్స్ చూస్తున్నాం అనమాట. ఇవి దియాస్ కోసం అలాగే వాటర్ వేసి ఫ్లవర్ డెకరేషన్ కోసం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా small, medium and big size ఉంటుంది.
big,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ బనానా స్టాండ్స్ కావాలని అనుకుంటే ఇప్పుడు varalakshmi vratham అమ్మవారికి డెకరేషన్ కోసం యూజ్ చేస్తారు కదండి. మీకు కొంచెం ఫ్యాన్సీ లుక్లో డిజైనర్ ప్యాటర్న్లో కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ప్లెయిన్లో కావాలని అనుకుంటే ఇలా మెటల్లో కూడా దొరుకుతాయి అనమాట. ఇందులో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీకు ఇలా సింహాసనాలు కావాలనుకుంటే సింహాసనాలు కూడా దొరుకుతాయి.
చిన్న బిగ్ సైజ్ బిగ్ సైజు ఉంటాయి.
ఓకే, ఇవి ఏమొస్తాయండి? వుడ్డా?
వుడ్ అండి, వుడ్ మీద షీటు.
ఓకే, వుడ్ పైన ఇలా షీటెడ్లో కొంచెం సింపుల్గా కావాలి అంటే మీరు పూజా రూమ్లో చిన్నగా విగ్రహాలను పెట్టుకోవాలని అనుకుంటే ఇలా చిన్న మందిరాలు కూడా దొరుకుతాయి. ఇందులో కూడా సైజ్ సైజెస్ దొరుకుతాయండి. అండ్ మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి పీటలు అనమాట, మీనాకారిలో పీటలు.
పీటలు
సో ఇవి పెళ్ళిళ్ళకి కానివ్వండి, అలాగే పూజలకి, వ్రతాలకి వేటికైనా సరే యూజ్ చేసుకోవచ్చు.
పూజలకు కానీ
ఇవి సింగిల్ సింగిల్ అయినా సరే తీసుకోవచ్చు, పేర్లా కూడా తీసుకోవచ్చు అనమాట.
సో స్మాల్ బిగ్ సైజు ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఆల్ సైజెస్ దొరుకుతాయి ఇందులో కూడా. ఇవి ఏంటంటే రెంట్కి ఇచ్చే ఐటమ్స్ అండి. ఇవి హోమగుండాలు కానివ్వండి, అలాగే మందిరాలు, పెళ్లి పీటలు, రోకళ్ళు, తిరగళ్ళు ఇవన్నీ కూడా రెంట్కి ఇస్తారనమాట. వీటితో పాటు స్పెషల్గా మీకు మంగళ స్నానం సెట్ కూడా రెంట్గా అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు బ్రాస్ సెక్షన్కి అయితే వచ్చేస్తామండి. బ్రాస్లో స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి?
ఎయిటీ రూపీస్ స్టార్టింగ్ నుంచి ఉంటాయండి దీపాలు.
ఓకే, సో మీకు ఇలాగ స్మాల్ స్మాల్ దియాస్ కావాలని అనుకుంటే ఇలా ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. చూడొచ్చు. ఇవేంటంటే రిటర్న్ గిఫ్ట్ పర్పస్, అలాగే పర్సనల్ యూస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు.
అట్లా యూజ్ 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 చేసుకోవచ్చండి. అవునవును,
మీకు ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయి. కొంచెం ఇలా స్టాండ్ దియా కావాలని అనుకుంటే ఇలాగా స్టాండ్ టైప్ దియా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ బ్రాస్లో ఉంటాయి అన్నమాట. సో మీకు దియాస్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్.
మోడల్స్ ఉంటాయండి.
ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో కావాలనుకుంటే సో ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో కూడా దియా ఉంటుంది చూడండి.
శంకు చక్ర దీపాలు ఇలా
ఓకే, స్పెషల్గా ఇలాగ శంకు చక్ర దీపాలు కావాలని అనుకుంటే ఇలా శంకు చక్ర దియాస్ కూడా దొరుకుతాయి అనమాట.
ఇలా శంకు చక్ర దీపాలు ఇవన్నీ
సో బ్రాస్ కూడా చాలా వెయిట్ ఉందన్నమాట, హెవీ వెయిట్ ఉంది.
వెయిట్ ఉంటుంది.
సో కొంచెం రెగ్యులర్గా వాడుకోవాలనుకునే వాళ్ళు ఇలా వెయిట్గా ఉన్నవి తీసుకోవచ్చు అనమాట. బ్రాస్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉందన్నమాట.
అవునండి,
సో నెక్స్ట్ దియాస్లోని ఇలాగ స్టాండ్ దియాస్ కావాలని అనుకుంటే ఇలా స్మాల్ సైజ్లో చూస్తున్నాం అనమాట. ఇది కూడా brass.
small and medium big size అన్నీ దొరుకుతాయండి మా దగ్గర.
ఓకే, నెక్స్ట్ ఇలా కొంచెం డిఫరెంట్గా కావాలని అనుకుంటే ఇప్పుడు లేటెస్ట్ మోడల్. సో ఇది కూడా బ్రాస్లోనే చూస్తున్నాము.
బ్రాసేనండి.
సో చూడండి, ఇలా ఫ్లవర్ దియా వస్తుంది. ఇలా లీవ్స్ అలాగే ఫ్లవర్ ప్యాటర్న్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. ఇది కూడా ప్యూర్ బ్రాస్ వస్తుంది అనమాట. ఇలా పికాక్ దియాస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. ప్యూర్ బ్రాస్ లో చూస్తున్నాం. అండ్ ఇవి ఏంటంటే పూజ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, అలాగే return gifts కోసం కూడా ఇవ్వచ్చు అనమాట. సో నెక్స్ట్ మీకు ఇలా అగరబత్తి స్టాండ్స్ కావాలి బ్రాస్ లో అనుకుంటే ఇలా అగరబత్తి స్టాండ్స్ కూడా దొరుకుతాయి. ఇత్తడిలో చూస్తున్నామండి, మీరు చూడొచ్చు. ఇవేంటంటే ఉర్లీ మోడల్ దియాస్ అన్నమాట. ఉర్లీ మోడల్లో వస్తుంది కంప్లీట్ గా, మీరు చూడొచ్చు. ఇలా దియాస్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. దివాళీకి కానివ్వండి వాటికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా
ప్రసాదం ప్లేట్స్ కానీ కప్స్ కానీ
ప్రసాదం ప్లేట్స్, ప్రసాదం ప్లేట్స్ అలాగే మీకు ఇలా కప్స్ మోడల్లో కావాలనుకుంటే ఇలా కప్స్ కూడా దొరుకుతాయి. అండ్ మీకు ఇలాగ బ్రాస్ లో బెల్ కావాలని అనుకుంటే బెల్ కూడా దొరుకుతుందండి, చూడొచ్చు. ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి. ప్రతి దాంట్లో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ మీకు ఇలాగా బ్రాస్ లో ఇలా హారతి ఇచ్చేవి కావాలని అనుకుంటే ఇలా హారతి ఇచ్చేవి కూడా దొరుకుతాయండి, చూడొచ్చు. హ్యాండిల్ వచ్చేసరికి ఇలా వుడ్ లో వస్తుంది. ఇది కూడా ప్యూర్ బ్రాస్ ఉంటుంది అనమాట.
అండ్ నెక్స్ట్ మీకు ఇలాగ కుబేర దీపాలు కావాలని అనుకుంటే ఇలా కుబేర దీపాలు కూడా దొరుకుతాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే నిత్యం దీపం వెలిగిస్తారు కదా పూజ గదిలో, వాళ్ళకి ఇలాంటి కుబేర దీపాలు అనేవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి కుబేర దీపాలు కూడా బ్రాస్లో దొరుకుతాయండి. ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి అన్నమాట. స్మాల్, మీడియం ఇలా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ ఇలా బ్రాస్లోనే తులసి మొక్క దగ్గర బయట పెడతారు కదండి, ఆ దీపాలు కూడా దొరుకుతాయి అన్నమాట. చూడొచ్చు, ఇలాగ క్యాప్తో పాటు వస్తాయి. అండ్ మీకు ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ ఇలాగా సింపుల్గా ప్రసాదం కోసం కావాలని అనుకుంటే ఇలా బౌల్ షేప్లో వస్తుందండి.
ప్రసాదానికి.
మీరు చూడొచ్చు, విత్ హ్యాండిల్తో పాటు వస్తుంది అనమాట. ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి. అండ్ brass కూడా మీకు ఇలా చిన్న చిన్న చెంబుల నుంచి, సో అభిషేకం చేస్తారు కదా brass, brass కావాలనుకుంటే ఇలా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు చెంబులు కూడా దొరుకుతాయండి. మీరు చూడొచ్చు. సో చూడొచ్చు, ఇలా పెద్ద సైజ్ వరకు చెంబులు దొరుకుతాయి అనమాట. అంటే మీరు పూజ నుంచి, అభిషేకం నుంచి, అలాగే పెళ్ళిళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి బ్రాస్ వచ్చేసరికి కాళ్ళు కడగడానికి కానివ్వండి, మీకు పళ్ళెం విత్ ఇలా చెంబులా కావాలనుకున్నా సరే తీసుకోవచ్చు.
అవునండి, అవును.
సో ఇదేంటంటే ఇప్పుడు వినాయక చవితి రాబోతుంది కదా, దానికోసం ఇలాగా ప్యూర్ brass పాలవెల్లి అనేది ఇలా రెడీ చేయించారండి. స్పెషల్ ఐటమ్ అన్నమాట.
స్పెషల్ ఐటమ్ అండి.
వీళ్ళ దగ్గర మాత్రమే స్పెషల్ గా దొరుకుతుంది. సో చూడొచ్చు, ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయండి.
సైజెస్ ఉంటాయి, స్మాల్, మీడియం, బిగ్ size అన్ని దొరు సైజులు దొరుకుతాయండి,
ఓకే ఓకే మీ విగ్రహం సైజుని బట్టి ఈ సైజ్ అనేది మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి.
అవునండి.
సార్ ఈ సెక్షన్లో ఏం దొరుకుతాయి?
ఆల్ pooja samagri దొరుకుతుంది. పసుపు, కుంకుమ కానీ అన్ని వ్రతానికి, గృహప్రవేశానికి, హోమానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా మా దగ్గర హోల్సేల్ ధరల్లో తక్కువ ధరలో దొరుకుతాయండి.
ఓకే, వీళ్ళు స్పెషల్గా వచ్చేసరికి హోల్సేల్ ఇలా coconuts కూడా దొరుకుతాయండి. సో చూడొచ్చు, వీళ్ళ దగ్గర coconuts కూడా అవైలబుల్గా ఉంటాయి అనమాట. మీకు హోల్సేల్లో కావాలనుకున్నా రీటైల్లో కావాలనుకున్నా సరే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ అమ్మవార్లకి అయ్యవార్లకి పట్టుబట్టలు చూస్తున్నాం అనమాట. సో చూడొచ్చు, మీకు varalakshmi vratham అమ్మవారికి కానివ్వండి, అలాగే వినాయక చవితికి కూడా ఇలాంటివి కట్టొచ్చు పట్టుబట్టలు.
అవును, స్మాల్ సైజ్ కానించి three feets, two feets, one feets కానించి కట్టొచ్చండి విగ్రహాలకి.
Big size.
ఇది పైన కింద ఇది పంచ, ఇది కండువ, ఈ రెండు వైపు కట్టుకోవచ్చు.
ఓకే
అలాగే పంతులు గారికి ఇవ్వడానికి కానీ, పెద్ద పెద్ద విగ్రహాలు కట్టడానికి కానీ ఈ పంచులు యూజ్ చేస్తారండి. అలాగే అమ్మవారి శారీస్,
ఓకే, కొంచెం టిష్యూ బేస్లోగా హైలైట్ అవ్వడానికి ఇలాగా.
అమ్మవారి శారీస్ అన్ని రకాల వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి మా దగ్గర స్టార్టింగ్ ఉంటాయండి అన్నీ.
ఓకే, ఇలా పట్టుబట్టలు కూడా దొరుకుతాయి.
పట్టు విగ్రహాన్ని కట్టడానికి పంతులు గారికి ఇవ్వటానికి పట్టు వస్త్రాలు కూడా ఉంటాయండి మా దగ్గర.
విగ్రహాలకి కట్టడానికి కానివ్వండి. ఓకే సో సార్ మా వ్యూయర్స్కి అయితే అన్ని కలెక్షన్స్ చూపించారు, మీ దగ్గర ఏం దొరుకుతాయో.
అవునండి, అవునండి.
సో మీకు ఇంకేమైనా చెప్పాలంటే చెప్పండి ఫైనల్గా.
మా దగ్గర గృహప్రవేశం కానీ, హోమం కానీ, వ్రతం కానీ, భూమి పూజ కానీ అన్ని పూజలకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్ తక్కువ ధరలోనే దొరుకు దొరుకుతాయండి.
Okay
Miyapur ఈ సేవ దగ్గర గవర్నమెంట్ స్కూల్ ఎదుర్కొన్నాను. Shri Nagavenkata coconut pooja samagri.
okay okay sir, thank you.
Okay.
సో చూసారు కదండి, మీకు ఏ పూజలకైనా, ఏ వ్రతాలకైనా, ఏ పెళ్ళిళ్ళకైనా సరే కావాల్సిన pooja items కావాలనుకున్నా, అలాగే decorative items కావాలనుకున్నా, లేదు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కావాలనుకున్నా సరే ఏ టు జెడ్ ఇక్కడ అన్ని కలెక్షన్స్ దొరుకుతాయండి. సో ఆన్లైన్ షాపింగ్ అయితే లేదు, మీరు డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేయాలండి. వీళ్ళకి సంబంధించిన complete address details and Google Map link కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.